Welcome to NML news channel. NTR జిల్లా తిరువూరు నియోజకవర్గం. ఈరోజు తిరువూరు పట్టణం బైపాస్ రోడ్డు వై జంక్షన్ వద్ద ఏర్పాటు చేసిన పవన్ కల్యాణ్ గారి OG మూవీ కట్అవుట్ను లాంచ్ చేసిన గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు. అనంతరం మాట్లాడుతూ, సినీ పరిశ్రమలో గొప్ప నటుడిగా పేరు కలిగిన పవన్ కల్యాణ్ గారి OG cinema super hit అవ్వాలని కోరుకుంటున్నానని, ప్రజలందరూ సినిమా చూడాలని, పవన్ కల్యాణ్ గారికి OG cinema super hit అవుతుందని శుభాకాంక్షలు తెలిపిన గౌరవ శాసనసభ్యులు.
పవన్ కల్యాణ్ గారు సినిమా రంగంలో
వెనక్కి రండి, వెనక్కి రండి.
అగ్ర హీరోగా, అత్యధిక పారితోషికం తీసుకోగల హీరోగా కొనసాగుతూ కూడా ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆర్థికంగా నష్టపోయినా సరే రాజకీయంగా తన పాత్ర పోషించి ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం గత ప్రభుత్వ హయాంలో అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొని పోరాటం చేసి నిలబడి జగన్మోహన్ రెడ్డిని ఓడించి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడంలో ప్రధాన పాత్ర పోషించారు. అనేక సార్లు పవన్ కల్యాణ్ గారు చెప్పారు, పార్టీ నడపటానికి నేను సినిమాలు చేస్తున్నాను, సినిమాలు చేయాల్సి వస్తుంది అని. అంటే ఆర్థిక ప్రయోజనాలు కూడా చూసుకోకుండా, లాభం చూసుకోకుండా జనం కోసం, అలాగనే జనసేన పార్టీ కోసం, ఈ రాష్ట్రం కోసం నిస్వార్థంగా పనిచేస్తున్న పవన్ కల్యాణ్ గారి OG cinema విజయవంతం అవ్వాలని, మెగా అభిమానులే కాకుండా సినిమా అభిమానులందరికీ ఈ సినిమా నచ్చుతుందని, ఇలాంటి సినిమాల ద్వారా ప్రజాసేవలోను సినిమా రంగంలోను పవన్ కల్యాణ్ గారు ఇంకా ఉన్నత స్థానాలకు వెళ్ళాలని ఒక మెగా అభిమానిగా ఈరోజు నేను కోరుకుంటున్నాను.